హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్కి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి అనంత కోటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ welcome to Prakruthi triple eight channel. మనము చక్కగా భావనాశక్తి అన్న బుక్కుని డే టూ చదువుకుంటున్నాము. దానిలో మనము ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే ప్రేమ గురించి చెప్పుకుంటున్నాము. మరి ఆ ప్రేమ అన్నది మనలో ఎలా ఆవిర్భావం చెందించుకోవాలి, మనలో ఉన్న ఆ భయాలు, ఈ సరికాని భావనలు ఎప్పుడైతే మనం వదిలించుకుంటామో అప్పుడు చక్కగా మన హృదయంలో ఆ ప్రేమ అన్నది వికసింప చేసుకోవచ్చు. మరి ఇంటిలో ఉన్న చెత్తని ఎలా అయితే మనం శుభ్రం చేసుకునేటప్పుడు ఇల్లు నీట్గా అద్దములా ఎప్పుడైతే కనిపిస్తుందో అలాగే మనలో ఉన్న సరికానివన్నీ వదిలించుకునే వదిలించుకుంటే గనక ఆ మనలో ఆ లోపల ఉన్న ఆ ప్రేమ అంతా కూడా మనము ఆ బయటకు తీయేసుకునే శక్తిని పొందవచ్చు. ఇక్కడ దానికోసం ఆ ప్రేమ తత్వము గురించి ఏంటి అంటే మన పెద్దలందరూ కూడా మనకి ఆ సరికాని మాటలన్నీ కూడా మన లోపల పెట్టి ఉంచడం వల్ల మనం ఈ విధంగా మనం తయారైపోయాము. కాబట్టి మనము ఎప్పుడు కూడా ఒక అద్భుతమైన ఆనందకరమైన జీవితాన్ని జీవించాలి అంటే ప్రతి క్షణము కూడా ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ ప్రతి దాన్ని అంగీకరిస్తూ ప్రేమ తత్వముతో ఉంటూ ఉంటామో మన జీవితము ఆనందమయమవుతుంది. మరి దీనికోసం కొన్ని మనం ప్రాక్టీస్ కూడా చేయమని ఇక్కడ చెప్తున్నారనమాట. ఆ ప్రేమతత్వంతో ఎలా ఉండాలి, మన జీవితాన్ని అద్భుతంగా ఎలా మలుచుకోవాలి అని ఆ సాధనలోని కొన్ని పాయింట్స్గా కూడా చెప్పారు. మనము ఇక్కడ సాధన ఏంటంటే ఇద్దరు స్నేహితులు కలిసి ఒకరి చేతులు ఒకరు పట్టుకొని నేను నిన్నుగా ప్రేమిస్తున్నాను అని ఒకరితో ఒకరు చెప్పుకుంటే ఆ మాటల భావాన్ని మన హృదయంలోనికి తీసుకున్నట్టుగా సాధన చేయమంటున్నారు. అలాగే ఒక రోజంతా కూడా ప్రేమ తప్ప ఇంకే భావన కూడా మనం ఉండకూడదు. మన భావనలో ఓన్లీ ప్రేమ అన్న భావనే మన మనసులో ఉండాలి. మనం ప్రతి మాట్లాడే మాట, మనము చేసే ఆలోచన అన్నింటినీ కూడా ప్రేమతో మన లోపలికి తీసుకోవాలి. మన జీవితంలో తారసపడే ప్రతి వ్యక్తి, మనము చూసే ప్రతి దృశ్యము, వినే ప్రతి మాట, తినే ప్రతి పదార్థము, స్పృశించే ప్రతి వస్తువు, ప్రతి ప్రదేశము, పంచభూతాలు, సూర్యచంద్రులు, అలాగే మన కుటుంబాన్ని, మన సమాజాన్ని, మనం చదువుకునే చోటు, మనం పనిచేసే ప్రదేశము, మన దేశాన్ని, మన నగరాన్ని, ప్రపంచాన్ని మొత్తాన్ని అంతా కూడా మనం ప్రేమించుకున్నట్టుగా భావన చేసుకుందాము. అలా ఎప్పుడైతే ఉంటామో మన హృదయంలో అంతకన్నా ఎక్కువ, ఇంకా ఎక్కువ ప్రేమ ఉంది. మరి ఇతరులకు ఇవ్వాలంటే మన దగ్గర ఉండాలి ఆ ప్రేమ అన్నది. అందరికీ అన్నింటినీ ఈ ప్రేమను పంచాలంటే ముందు మన హృదయాన్ని ప్రేమతో నింపుకోవాలి.
మరి అందుకే జీసస్ క్రైస్ట్ ఏం చెప్పారు అంటే, love your neighbour as your your లై your self, అంటే పొరుగువాడిని నిన్ను నీవు ప్రేమించినంతగా ప్రేమించు. మనం ఎదుటి వాళ్ళని మనల్ని మనం ఎంతగా ప్రేమించుకుంటామో పొరుగువాడిని కూడా నువ్వు అంత అద్భుతంగా ప్రేమించు. మరి దీన్ని కొంతమంది అపార్థం చేసుకుంటున్నారు. పొరుగువారిని ప్రేమించు ప్రేమించు అని చెప్తూ నీతులు చెప్తున్నారు. మరి సరే, ఇది కరెక్టేనా అంటే నీలో ఏదైతే ఉందో అదే నీవు ఇవ్వగలుగుతావు. నీలో లేనిది నువ్వు ఇతరులకు ఇవ్వలేవు. ఒక పేదవాడు దానం ఇవ్వగలడా? ఇవ్వలేడు. ఒక అజ్ఞాని జ్ఞానాన్ని పంచగలడా? పంచలేడు. అలాగే తనని తాను ప్రేమించుకోలేనుడు ప్రేమించుకోలేని వ్యక్తి అవతల వాళ్ళని ఎలా ప్రేమించగలడు? కాబట్టి ఎందుకంటే మనం ఎప్పుడైతే పూర్తిగా ప్రేమతో నిండిపోతామో ఆ మనలోంచి ఆ ప్రసారం జరిగే ప్రతి విషయం కూడా ప్రేమే అవుతుంది. మొదట ఫస్ట్ ఆ పాత్ర, మన హృదయం అనే పాత్ర ఆ ప్రేమతో నిండిపోతేనే కదా ఒక మనం అద్భుతంగా ఒక పొంగలు చెయ్యాలి అనుకుంటున్నాము. ఆ పాత్ర నిండితేనే కదా ఆ పొంగి పొరలి ప్రవహిస్తుంది. అందరికీ కూడా మనం ఆ ప్రసాదం అన్నది పెట్టగలము. అలాగే మన మాట, మన ఆలోచన, మన చూపు, మన స్పర్శ అన్నీ కూడా ప్రేమ పూరితమైపోవాలి. అప్పుడు మీ శక్తే కాదు, ఇతరుల శక్తిని, ఈ భూమండలం తాలూకా శక్తిని మరి మనం మా మీ ఉనికి మాత్రము పెంచగలుగుతాం. ఇలా ప్రతి వ్యక్తి కూడా ఎప్పుడైతే ప్రేమమయమైపోతూ ఉంటామో ఇచ్చిపుచ్చుకోవడాలు అనేవి ఉండవు, ప్రేమను పండించటమే ఉంటుంది. మరి ఈ భువి దివిగా మారుతుంది. భూతల స్వర్గాన్ని మనం అప్పుడు వీక్షించగలుగుతాము. వసుదైక కుటుంబాన్ని సృష్టించగలుగుతాము. అప్పుడే మనలోని ఆ విశ్వ పరివర్తన అన్నది జరుగుతూ ఉంటుంది. మరి కానీ ఇక్కడ మానవుడు రెండు కోణాలు ఉంటాయి. ఒకటి అగ్ని తీసుకోండి, దాన్ని ముట్టుకుంటే అది కాలుతుంది. అదే అగ్నితో మనం వంట చేసుకోవచ్చు. ఒక కత్తిని తీసుకోండి, దాంతో కాయగూరలు తరుక్కోవచ్చు. అలాగే ఒక మనిషిని కూడా మనం హత్య చేయవచ్చు. ఇలా సృష్టిలో పాజిటివ్, నెగిటివ్ అన్నవి లేనే లేవు. కాబట్టి మనము ఇక్కడ ద్వంద్వత్వంలో విభజించి చూస్తున్నాం కాబట్టి మనకి అలా కనిపిస్తుంది. ఇక్కడ ఏంటి చెప్తున్నారంటే, ఒక పులి చాలా క్రూరమైనది, ఆవు సాధు జంతువు. కానీ సృష్టిలో అవి వావి వాటి వ్యక్తీకరణలు బట్టి అవి ఉంటాయి. కాబట్టి ఇక్కడ నెగిటివ్ని మీరు ప్రపంచంలో చూస్తే నెగిటివ్ సైతాన్ని కూడా మనం ప్రేమించమంటున్నారు.
మనం సరికాని భావనలు కూడా ఎప్పుడైతే ఇష్టపడతామో సృష్టి అలాగే ప్రేమిస్తున్నది. మీలో ఉన్న ఆ ఇప్పుడు సృష్టి ఏంటంటే ముందు ఏంటి, సృష్టిని చూసి మనం నేర్చుకోవడము, తర్వాత మనల్ని మనము ఇష్టపె ఇష్టపెట్టు ఇష్టపెట్టుకోవడము. మరి మనలో ఉన్న భయాల్ని, ఆ టెన్షన్ని, ఉద్రిక్తతని, ఆ లోపాలని, ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం ఎప్పుడైతే ఇష్టపడతామో అవి మీకు <clears throat> మనకు తెలియక ఏం చేస్తున్నాం అంటే వాటితో పోరాడుతున్నాం. అలా కాకుండా ఆ పోరాటాన్ని ఆపి వాటిని మనం ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో, ఆ దుఃఖాన్ని, ఆ బాధల్ని కూడా ప్రేమిస్తామో అవి చక్కగా మనకు అనుకూలంగా మారిపోతాయి. అందుకే ప్రతి ఒక్కటి ప్రతిదాన్ని అంగీకరించండి. ప్రతి రోగాన్ని సైతము మనం ఎప్పుడైతే ఇష్టపడతామో, ప్రతి సమస్యని ఎప్పుడైతే ఇష్టపడతామో అవి మనకి ఆ సమస్య నుంచి మనం బయటపడగలుగుతాము. మన పూర్వీకులు ఏంటి, అరణ్యాల్లో క్రూరమృగ జంతువులతో ఎంతో ప్రేమగా ఉండేవారు. మరి అయ్యప్ప స్వామి పులిపాలను తన తల్లికి వైద్యం కోసం తీసుకొచ్చాడు. మరి ప్రహ్లాదుడు విషాన్ని తాగి బ్రతికాడు. విషాన్ని సైతం తాగి తను బ్రతకగలిగాడు. ఇలా ఎన్నో ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవచ్చు. మరి చక్ మరి ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనం ఒకటి క్రియేషన్ చేసుకుంటాం, పాము కరుస్తుందేమో పాము కరుస్తుందేమో అంటే నిజంగానే అది వచ్చి మనల్ని కరుస్తుంది. మరి మన హృదయాలు అలా భయపు ప్రకంపనలతో ఉన్నాయి కాబట్టి యద్భావం తద్భవతి, నీవు ఏమి భావిస్తావో అదే అక్కడ సంభవిస్తుంది. కాబట్టి మన జీవితం అంతా ఈ భయాలతో నిండిపోయి ఉన్నాయి. కాబట్టి ఆ భయములో నుంచే ఆ చికాకు, కోపము, అసూయ మొదలైనవన్నీ కూడా పుట్టుకొస్తున్నాయి. అలా కాకుండా వాటిని కూడా ఇష్టపడి వాటికి క్షమాపణ చెప్పుకొని ఎప్పుడైతే వదిలేస్తామో మన లోపల ఉన్న ఆ ప్రేమ, ఆనందం అన్నది బయటికి మనం తీసుకోగలుగుతాము. దీన్నే ఆకర్షణ సిద్ధాంతము అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే గురుత్వాకర్షణ సిద్ధాంతము. నువ్వు ప్రతి ఏ వస్తువు అయితే పైకి ఇసురుతావో అది కిందకు పడుతుంది. అంటే ఖచ్చితంగా దీన్నే ఆకర్షణ సిద్ధాంతము అని కూడా అంటూ ఉంటారు. కొందరు ఏం చేస్తారంటే ఆకర్షణ సిద్ధాంతం మనకి ఎన్నో బాధలను కలిగించే ప్రతికూల భావాలున్నాయి. అపనమ్మకము, కోపము, అసూయ ఇవన్నీ కరిగిపోవాలంటే మనం ప్రేమ భావనతో ఉంటే చాలు. ప్రేమకున్న శక్తి ఈ సృష్టిలోనే లేదు. మరి అన్నింటికి మూలము మనము ప్రేమతో ఉండటము, మనల్ని మనముగా ప్రేమించుకోవటము, ఇదంతా కూడా సాధన చేయమన్న ప్రాక్టీస్ కూడా మన లైఫ్లో మనము ప్రాక్టీస్ చేసుకోవాలి.
ఉదాహరణకు ఒక ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. నేను ధ్యానము చేస్తాను, నేను ఇతరులకు ధ్యానాన్ని బోధిస్తాను, నేను చాలా మంచి వ్యక్తిని, నేను ఈ సృష్టి పట్ల ఎంతో విశ్వాసంతో ఉంటాను, కృతజ్ఞతాభావంతో ఉంటాను. అంటే ఒకడ ఒక లిస్టు అన్నది మనం పాజిటివ్గా ఒక లిస్టు అన్నది రాసుకోమని చెప్తున్నారు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నాకు మంచి ఉద్యోగం ఉంది అని ఇలా ప్రతి దాంట్లో మనం ఎంతైతే పాజిటివ్గా ఉంటామో అవన్నీ కూడా మనలోని ఆ మంచి సుగుణాలను తీసుకొని మన అణువులు కణాలు తీసుకొని ఎంతో అద్భుతంగా మనం జీవించవచ్చు. నెక్స్ట్ పదో పాయింట్ ఏం చెప్తున్నారంటే, మధ్యలోని కూడా మనం ఏ భావనతో ఉన్నామో మనల్ని మనం చెక్ చేసుకోమంటున్నారు. ఒకవేళ మనం భయంతోటో కోపంతోటో ఆ భావాల్ని కూడా ప్రేమించి మీ హృదయం ప్రేమతో నిండాలని సంకల్పం చేసుకోండి. ఒకవేళ అది మీ వల్ల కాకపోతే మనల్ని సృష్టిని కూడా సహాయం అడ అంటే మనం చెప్పుకుంటాం, నాకు హెల్ప్ చేయండి అని, ఆ నెగిటివ్ భావాల నుంచి నన్ను బయట పడేయండి అని మనం చెప్పుకున్నా అది ఇంకా మనం చేసుకోలేనప్పుడు ఆ సృష్టిని సహాయాన్ని అడగమంటున్నారు. మనం ఒక నీటి బొట్టు అయితే ఆ సృష్టి ఒక మహాసముద్రం అయ్యి మనకి ఎంతో సహాయ సహా సహకారాలు అందిస్తూ ఉంటుంది. మరి సృష్టి మనకి సహాయపడడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది. మనకి అడగడం ఇక్కడ చేత కాలేదు. మనం ఎప్పుడైతే అడుగుతూ ఉంటామో మరి అది ఇస్తూ ఉంటుంది. మనకి అడగలేనప్పుడు అది ఇవ్వబడదు. మరి అందుకనే సృష్టిని మనం సహాయం అడగాలి. మరి ఈ అలా నా హృదయాన్ని ప్రేమ భావనతో నింపు అని సృష్టితో మనం సంభాషిస్తే గనక వెంటనే మీ హృదయం ప్రేమతో నిండిపోతుంది. అది ఆ భావన ఉండాలి, ఆ ఆలోచన రావాలి. ఏదో చెప్తున్నారులే, ఏదో అయిపోతుందిలే అని మనం అక్కడికి అంటే ఆ మనసులోంచి ఆ హృదయంలోంచి రాలేనప్పుడు ఇది ఏమీ జరగదు. నిజంగా ఆ ప్రేమ భావనతో ఆ మంచి ఆలోచనతో నిజంగా ఇది జరిగి తీరుతుంది అని మనం ఎప్పుడైతే ఆ ప్రేమ భావనతో అనుకుంటామో, నా హృదయాన్ని ప్రేమ భావనతో నింపు అని ఆ సృష్టిని మనం ఎప్పుడైతే అడుగుతామో వెంటనే మన హృదయము ఆ ప్రేమతో నిండిపోతుంది. ఇలా ఆ ప్రేమ భావన ఎన్నో రకాలుగా మనం ఈ ప్రేమను గురించి సాధన ప్ర మన జీవితంలో కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇలా ఎన్నో పై విధాలుగా సాధన చేస్తున్నప్పుడు ఏదో కొత్త సాధన మనకి వస్తుంది. ఇలా చక్కగా వెంటనే ఆచరణలో మనం పెట్టగలుగుతాము. ఇలా ప్రేమను సాధన చేస్తూ మన జీవన సర్వస్వాన్ని ప్రేమతో నింపుకొని ప్రేమమూర్తులైపోదాము. మనలోంచి ప్రేమను ప్రసరించి ఇతరుల ప్రేమతో స్పృశించి ఈ భూమండలాన్నంతా కూడా మనం ప్రేమమయము గావించి లోక కళ్యాణములో పాత్రధారులవుతాము. భూమండలాన్ని ప్రక్షాళన చేయగల మరి రక్షించగల ప్రేమకు తప్ప ఇంకా దేనికి లేదు. అంటే ప్రేమ అన్నది ఒక తాళం చెవి లాంటిది. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందమయంగా చక్కగా ఉన్నది ఉన్నట్టుగా స్వీకరిస్తూ మనకున్న ఆ అనారోగ్యాల్ని కూడా ప్రేమించి వాటి క్షమాపణ చెప్పుకొని వదిలిపెట్టి ఆ సృష్టిని ఎప్పుడైతే సహాయం అడుగుతామో మన జీవితాలు మనమే అద్భుతంగా మలుచుకోవచ్చు. Okay masters, thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ రేపు.